ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనం, ఉత్తరాంధ్రకు భారీ వర్ష సూచన. సో మనం చూసుకున్నట్లయితే ఏపీలో భారీ వర్ష సూచన అయితే రాబోతోంది. ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. రాబోయే 24 గంటల్లో ఇది మరింత బలపడే అవకాశం ఉన్నట్లు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. వచ్చే 48 గంటల్లో పశ్చిమ వాయువ్య దిశగా ఉత్తర ఒడిశా, పశ్చిమ బెంగాల్ వైపు కదిలే అవకాశం కూడా ఉందని అధికారులు తెలిపారు. దీని ప్రభావంతో ఉత్తరాంధ్ర జిల్లాలో మోస్తారు నుంచి భారీ వర్షాలు, కోస్తా ఆంధ్రాలో మోస్తారు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అధికారులు తెలిపారు. వర్షాల దృష్ట్యా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించడం అయితే జరిగింది. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, బంగాళాఖాతంలో ఏ విధంగా అల్పపీడనం ఏర్పడింది ఏంటనేది అయితే మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు అనమాట. తీవ్ర అల్పపీడనం అయితే బంగాళాఖాతంలో ఏర్పడడం అయితే జరిగింది. దీని ప్రభావంతో భారీ వర్షాలు అయితే మనకు వస్తూ ఉన్నాయన్నమాట. అందువల్ల ఆంధ్రప్రదేశ్లో మనకి ఉత్తరాంధ్ర జిల్లాలో అతి భారీ వర్షాలకైతే అవకాశం అయితే ఉంది. రాయలసీమలో మాత్రం కొంతవరకు అంత ఎక్కువగా వర్షాలు అయితే ఉండవన్నమాట. ఓ మాదిరిగా వర్షాలు అయితే ఉండబోతూ ఉన్నాయి. సో ఇది మనకి ప్రజెంట్ గురువారానికి సంబంధించి, శుక్రవారానికి సంబంధించి ఈ విధంగా వెదర్ రిపోర్ట్ అయితే ఉండబోతూ ఉందన్నమాట. సో ఇది అప్డేట్ మనకి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.